నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి గ్రామంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి మరియు విశ్వకర్మ స్వామివారి దేవాలయంలో ఈరోజు విశ్వకర్మ మహాచండీ యాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా ఆంధ్ర రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ తాళాబత్తుల సాయి ఆలయానికి విచ్చేసి జెండా ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో వారికి కార్పొరేషన్ డైరెక్టర్గా పదవిని ఇవ్వడం పట్ల పెద్దలంతా హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
మరి ఈరోజు మరి విశ్వకర్మ గారు సెప్టెంబర్ పదిహేడు అంటే ఇది ప్రపంచ వ్యాప్తంగా కార్మిక దినోత్సవం. ఇదే రోజు మన ప్రీతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు కూడా పుట్టినరోజు. మరి ఇది ఫస్ట్ అంటే అండి ఏదో చిన్న చిన్న మా ఏదో పెద్ద పట్టణాలకే పరిమితమైన ఈ విశ్వకర్మ యజ్ఞం మహోత్సవం ఇవాళ ప్రతి పల్లెలోనూ ప్రతి పట్టణాల్లోనూ జరుగుతూ జరుగుకుంటూ వస్తుందండి. మరి ఇది జరగటానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రపంచాన్ని సృష్టించినోడు విశ్వకర్మ అన్నది మా కమ్యూనిటీకే కొంతమందికి తెలియదు. మరి ప్రపంచం ఉద్భవించ ముందు గాలి, నీరు, వాయువు ఏమీ లేని ప్రదేశ టైంలో స్వయంభూ విశ్వకర్మ సృష్టించబడ్డాడండి. అంటే ఆయనకి ఆయనే సృష్టించి ఆయన ఒక జ్యోతి రూపం వచ్చాడు. అలాగే మరి తను ఒంటరితనాన్ని భరించలేక తనలో ఉన్న శక్తుల్ని ఒక కూడగట్టి గాయత్రి అనే మాత్ర గాయత్రి మాత్రం సృష్టించి గాంధర్వ వివాహం చేసుకున్నారండి. అంటే ఇప్పుడు మన లవ్ లవ్ టైప్ మాట. అయితే ఇలా సాగుతున్న టైంలో ప్రపంచాన్ని గాలు, నీరు, వాయువు, సముద్రాలు అన్నీ సృష్టించి చెట్లు పుట్టలు సృష్టించారు. దీనికి మానవ మనుగడ అనే దాని మీద ప్రపంచాన్ని సృష్టించాలనే ఉద్దేశంతో వీళ్ళ సంరక్షణ సంరక్షణ చేయాలనే ఉద్దేశంతో స్వామివారు తన ఐదు ముఖాల నుంచి ఐదు వృత్తులు తీసుకొచ్చారండి. మను, మయ, తుష్ట, శిల్పి, విశ్వజ్ఞాన, బ్రహ్మ. అంటే మను బ్రహ్మచారులు అంటే అండి ఈయన శివుడు. ఈయన పని ఏంటంటే అండి మట్టిలో ఉన్న ఇనుమును తీసి ప్రజల సౌకర్యార్థం వస్తువులు అంటే నాగళ్ళు, గొడ్డళ్ళు, కత్తులు, కడ్డాలు చేయటం. అలాగే విశ్వజ్ఞాన బ్రహ్మ అంటే కార్పెంటరు, కర్ర పని చేసి ఆయనండి. ఆయన చెట్లతోటి చేస్తారు. తర్వాత కంచర పని అండి. ఈయన కూడా భూమిలో ఉన్న రాగి, ఇత్తడి రాగి లోహాలు తీసి మానవ మనుగడ కోసం రాగి పాత్రలు, ఇత్తళ్ళు, మన గుడి సంబంధించిన విషయాలన్నీ కూడా ఆయన చేసి వృత్తి. అలాగే విశ్వజ్ఞ శిల్ప బ్రహ్మచారులు అండి. ఈయనమ్మో రాతి నుంచి విగ్రహాలు చే చేయడం, కోటలు కడతాం పని అది. అసలైంది ఇప్పుడు ఉందండి విశ్వజ్ఞాన బ్రహ్మ సూర్య భగవానుడు అండి, దీనికి ఆదిదేవత. మరి భూమిలో ఉన్న బంగారాన్ని తీసి, అయితే సోదరులారా ఈరోజు మనం ఏదో మనం బంగారు కొట్టుకెళ్ళి బంగారం తీసుకొని ఇలా వస్తువులు చేయించుకుంటున్నాం. మరి గత పూర్వంలో ఏంటనుకున్నారు, సొన్నదా ఏంటి చిన్నది కాదండి. బంగారం మట్టిలో ఉన్న బంగారాన్ని ఎన్నో టన్నులు బంగారం కరిగితేనే కానీ ఈరోజు ఇంత బంగారం రావట్లేదు. ఆ రోజు మా సో మా విశ్వక విశ్వకర్మ సోదరులు మరి ఒక మంత్రంతో ఆ బంగారాన్ని తీసి మరి ప్ర మన ప్రజలకి అందించేవారండి. అలాంటి మహా మహిమ గల వ్యక్తి ఇవాళ సెప్టెంబర్ పదిహేడు ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కార్మిక దినోత్సవం. ఇది ముఖ్యంగా చెప్పడానికి ఇవాళ ఎన్డీఏ కూటమి అయ్యో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మరి అంగరంగ వైభవంగా ఇవాళ మహాయజ్ఞం జరిగిందండి. దీనికి కారణం అంటే ఎప్పుడూ కూడా అండి మాకు ఈ అధికార పక్షంగా ఎక్కడా జరగలేదండి. మరి ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మా విశ్వకర్మని బాగా గుర్తించి మా విశ్వబ్రాహ్మణులకు ప్రత్యేక స్థానం ఇచ్చి ప్రతి విషయంలో కూడా నరేంద్ర మోడీ గారు మా విశ్వకర్మనే ముందు పెడుతున్నారండి. అలాంటి మహానుభావుడికి మేమంతా కూడా చోదోడు వాదోడు ఉండాలని మేము కూడా మేము నిశ్చయించుకున్నామండి. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ తెలుపుకుంటూ నరేంద్ర మోడీ గారికి యావత్ విశ్వబ్రాహ్మణులు కూడా మేము ఆయన ఎంత వెనకాలే ఉండాలని నిర్ణయించుకున్నాం. జై విశ్వకర్మ.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా విశ్వకర్మ గారు జయంతి జరుగుతుంది. అలాగే ఈ కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో మా శ్రీ శ్రీ కామాక్షి సహిత వీరబ్రహ్మేంద్ర స్వామి విశ్వకర్మ గారి నిర్మాణంలో ఉన్నటువంటి ఆలయంలో ఈరోజు విశ్వకర్మ మహాయజ్ఞం జయంతి కార్యక్రమాలు మేము నిర్వహించడం జరిగిందండి. ఈరోజు జరిగిన కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ తాళాబత్తుల సాయి గారు మా ఆలయానికి విచ్చేయడం చాలా సంతోషదాయకమైన విషయం అండి. ఈరోజు ఆయన జెండా ఆవిష్కరణ చేయడం మా మా విశ్వబ్రాహ్మణ కులానికి మన తెలుగుదేశం గవర్నమెంట్లో ఆయనకి కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వడం కూడా మేము అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నామండి. రేపు మున్ముందు భవిష్యత్తులో కూడా మా రాష్ట్ర ప్రభుత్వం మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీని గుర్తించి మాకు ఉన్నతమైన పదవులు ఇచ్చి మమ్మల్ని గౌరవించి మమ్మల్ని కూడా రాజకీయంగా ఎదిగేటట్లు చేయాలని ఈ ఈ సంఘ సంఘపరంగా కోరడం జరుగుతుందండి. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.